హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. మేమైతే మొక్కు తీర్చుకోవడానికి ముందుగా మేము శ్రీ లక్ష్మీ అమ్మవారు, నీలంపాటి లక్ష్మీ అమ్మవారు అనమాట, అడిగుప్పలు వెళ్ళాము. అయితే ఇది ఒక చిన్న స్టోరీనే ఉంది. అసలు మాకైతే ఈ అడవిప్పల అనే పేరు తెలీదు, ముందుగా అసలు ఊరు తెలీదు అనమాట. మామూలుగా అమ్మవారు అయితే తెలుసు కానీ ఎప్పుడూ వెళ్ళలేదు గుడికి. అయితే మేము ఒక్కసారి అదివరకు మేము కూరగాయల బిజినెస్ చేసేవాళ్ళం కదా, అక్కడ కూరగాయలు అంటే ముఠా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అనమాట. వాళ్ళల్లో ఒక అతను ఏం చెప్పాడంటే, నాకేమో దగ్గర దగ్గరగా త్రీ ఇయర్స్ అయిపోయింది మ్యారేజ్ అయ్యి, మా అన్నయ్య వాళ్ళకేమో టూ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయితే. మా ఇద్దరు ఎవ్వరికీ పిల్లలు లేరనమాట. పిల్లలు లేకపోతే ఇంకా వాళ్ళల్లో ఒక ఆయన ఏం చెప్పారంటే మాకు, ఇలాగా నీలంపాటి అమ్మవారు అడవిప్పలు వెళ్ళండి, అక్కడ మొక్కుకొని రండి, ఒకసారి వెళ్ళండి అని చెప్పి చాలాసార్లు చెప్పాడు మాకైతే. అయితే సరేలే అని చెప్పేసి మాకు అప్పుడు ఫ్రైడే సాటర్డే ఇంకా సెలవులాగా అనమాట. ఆ రెండు రోజులే రెస్ట్ తీసుకుంటాం. ఆ రోజుల్లోనే ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా మేము గురువారం ఈవినింగ్ అనమాట, గురువారం నైట్ బయలుదేరి ఇక మేము వెళ్ళేసరికి ఒక నైటు ఏకుంజామున మూడో ఏమో అయ్యింది గుడి దగ్గరికి. గుడి దగ్గరికి వెళ్ళేసి శుక్రవారం అనమాట తెల్లారితే. అయితే ఇంకా వెళ్ళి ఇంకా వెళ్ళాక దర్శనం చేసుకొని అమ్మవారిని ఇంకా ముడుపు కట్టామన్నమాట. అక్కడ నాగవస్వామి కూడా ఉన్నారు, అక్కడ ముడుపు కట్టాము. అయితే ముడుపు కట్టి ఇంక వచ్చేసాము. వచ్చేసాక ఇంక వెంటనే మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, మా వదిన ఇంకా ప్రెగ్నెన్సీ అనేది పాజిటివ్ వచ్చింది. ఇంకా డేట్ ఏం రాకుండా పాజిటివ్ వచ్చేసింది అనమాట చెక్ చేస్తే. ఇక అయితే ఇంకా వెంటనే వచ్చింది. ఆ గుడి దగ్గరికి వెళ్ళిన తరువాతే కదా వచ్చింది అనేసి అంతకుముందే మా నాయనమ్మ ఏమని మొక్కుందంటే, అమ్మ మా మనవడికి కానీ పిల్లలు పుడితే నీకు ఆవుని ఇస్తాను అని, ఆవుని ఇస్తానని చెప్పేసి మొక్కుందనమాట. అయితే మొక్కుంది కదా, అందుకనేసి ఇంకా మేము మొక్కు అయితే ఇంకా బాబుకి టూ ఇయర్స్ దాటిపోయింది. మూడో సంవత్సరం వచ్చి ఒక ఒక నెల అవుతుందేమో అంతే, ఇంకా అవ్వలేదు. చిన్న బాబు కూడా పుట్టాడు. అందుకని మొక్కు అనేది త్రీ ఇయర్స్ తర్వాత తీ థర్డ్ ఇయర్ వచ్చిన తర్వాత తీరుస్తున్నాం అన్నమాట. వెంటనే వేరే ఇంకా రెండో బాబు కూడా పుట్టేసరికి ఇద్దరికి ఇంకా గుండ్లు చేపించాము అమ్మవారి దగ్గరే. అయితే ముందుగా పొటేలు, తర్వాత మేము ఆవునైతే ఇంకా అంతా తిరిగి చూశారు. రెండు తల్లి బిడ్డనైతే తీసుకోండి అని చెప్పారు. బాగా ఎతికితే కొండ కొనడానికి ఆవుకి. ఇక్కడ కొంతమంది చెప్పడం ఏంటంటే మనకి ఇక్కడ గోశాలలోనే ఎక్కువగా తీసుకోవట్లేదు, మేత అనేది లేదంట, అది ఇది అని చెప్పారు మాకు వేరే వాళ్ళని కనుక్కుంటే. అయితే ఆ ఆవుకి సరిపడా మనం ఎంతైతే అమౌంట్ అనుకున్నామో ఆవును కొంటే మనకి ఎంత అమౌంట్ అయితే పడుతుందో ఆ అమౌంట్ గోశాలకి ఇచ్చేసాం మేమైతే. తరువాత వాళ్ళు ఏమన్నారంటే మీకు మీరు మొక్కున్నారు కాబట్టి మీరు ఒక రెండు వేలు అయితే ముందుగా ఒక ఆవుని ఇస్తాము, ఆవుని ఆ గుడి చుట్టూరు తిప్పేసుకొని పూజ చేసుకొని ఆవు చుట్టూ ఆవుని గుడి చుట్టూరు తిప్పేసి మీ మొక్కుని తీర్చేసుకోండి, మళ్ళీ గోశాలలో కట్టేసేయండి అని చెప్పారనమాట మాకైతే. అలాగా ఇంకా మనీ ఇచ్చేసాము మేము, ఒక పదివేలు ఇచ్చామన్నమాట గోశాలకి. ఇంకా తరువాత ఏం జరిగిందంటే ఇంకా ఆవును అనేది తీసుకొచ్చాము. ఆవును కూడా గుడి చుట్టూరు తిప్పేసాము, పొట్టేళ్ళని కూడా తీ తీసుకొచ్చాము. అయితే మేము ముందుసారి వెళ్ళినప్పుడు కళ్ళు అలాగా పడుకుంటే మా అన్నయ్య కంట కోడి పుంజు అనేది తీసుకురాలేదు ఏందని అన్నట్లు కల వచ్చిందంట. అందుకని చెప్పేసి కోడి పుంజును కూడా తీసుకెళ్ళాము మేమైతే. అయితే పొంగల్ పెట్టేసుకున్నాము, అంతా బాగా జరిగింది. తప్పెటోళ్ళు అన్నీ అన్నీ మా ఇంటి దగ్గర నుంచి మేము బయలుదేరింది ఆదివారం శనివారం సాయంత్రం అనమాట. శనివారం సాయంత్రం ఇంకా మంచి రోజు అనమాట. ఆ రోజైతే ఆదివారం బాగా జరిగింది. అయితే ఇంకా గర్భగుడిలోకి ఇలాగ తిప్పేసేసి ఆవుని గుడి చుట్టూరు ఆవుని పొట్టేలుని కోడిపుంజుని ఇలాగ తిరిగేసి తప్పెటోళ్ళు అందరం ఇంకా అందరం బాగా చేసాము. అలాగా తిరిగేసిన తర్వాత ప్రదక్షిణలు అనేవి చేసిన తర్వాత ఇక్కడ చూసారా, ఇక్కడ కట్టేస్తున్నారనమాట పొట్టేళ్ళని. అక్కడ కట్టేశాక ముందు మనం గర్భగుడిలోకి వెళ్తాం కదా. గర్భగుడిలోకి ఏంటంటే ఆడవాళ్ళని గర్భగుడిలోకి అమ్మ దగ్గరికి వెళ్ళ వెళ్ళడానికి ఉండదన్నమాట అక్కడ. అయితే ఓన్లీ ఇంకా మగవాళ్ళే వెళ్తారు. మగవాళ్ళే వెళ్ళి అమ్మని పక్కనే ఇంకా ఇంకా లోపలే చుట్టూరు అలాగ నుంచొని ఉన్నారు. నేను అనుకున్నాను లోపలికి వెళ్తారేమో అందరినీ పిలుస్తారేమో అనుకున్నాను, కానీ ఓన్లీ మగవాళ్ళనే అనమాట. కానీ చాలా బాగా జరిగింది, అంతా బాగా జరిగింది. అయితే ముందుగా ఇక్కడైతే అంతా మా మా అన్నయ్య వాళ్ళ భార్య అనమాట డ్యాన్స్ వేస్తుంది. అది బాగా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చాలామంది జనం వస్తున్నారు అసలు. అసలు మాకైతే ఆదివారం రోజైతే అదిగో అమ్మని చూసేయండి, అమ్మని చూసేయండి ముందుగా మీరైతే. మాకైతే ఆదివారం రోజైతే ఖాళీ లేదనమాట అస్సలు. జనాలు ఈవినింగ్ కూడా పొంగలు పెట్టేసుకుంటున్నారు. ఈవినింగ్ కూడా ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద బళ్ళు, లారీలు. అసలు అక్కడ స్టే చేయడానికి కూడా మనకి ఎక్కడికక్కడ రూములు, ఏసీ రూములు, మామూలు రూములు, ఇంకా తక్కువ బడ్జెట్లోనే రూము ఒక వెయ్యి రూపాయల్లోనే ఒక పదిహేను మంది ఒక రూమ్లోనే వెయ్యి రూపాయలే. మళ్ళా అలాగా చాలా బాగా అన్ని అన్నీ బాగున్నాయన్నమాట. స్టే చేయడానికి మనం ఇంకా అలాగే కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా వచ్చేసి అమ్మవారి దగ్గరే అక్కడ చెట్లు చాలా ఉన్నాయండి, అక్కడ పడుకుంటారు. కానీ ఇంకా పిల్లలు వాళ్ళు ఉన్నాం కాబట్టి మేము రూమ్ తీసేసుకున్నాము, దూరం నుంచి వచ్చాం కాబట్టి. కానీ కొ అయితే మేము ఉన్న దగ్గర అయితే రూములు కూడా ఫుల్ అయిపోయినాయి అలాగనమాట. అంత జనం, అసలు మామూలు జనం కాదండి అమ్మ దగ్గరికి. అసలు ఎంత మేము ఫస్ట్ సారి వెళ్ళాం కదా, అప్పుడైతే రోడ్లు వేస్తున్నారు. ఇప్పుడు అంతా రోడ్లు అన్నీ కంప్లీట్ అయింది. అక్కడ అసలు చాలా అంటే చాలా బాగుంది. అయితే మేమైతే మొక్కు తీర్చేసామండి. ఇద్దరు పిల్లలకి కూడా ఎంట్రుకలు అనేది సమర్పించేసాము అమ్మకి. ఇంకా పూలదండ, నిమ్మకాయల దండ అన్నీ అమ్మవారికి ఇచ్చేసి ఇక్కడైతే మా హస్బెండ్, మా నాన్న, మా అన్నయ్య, పిల్లలు వెళ్ళారనమాట గర్భగుడిలోకి. అప్పుడు వీడియో తీశారు అమ్మని. అయితే ఇలాగా గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత గోత్రనామాలు చెప్పేసి ఇక్కడైతే అలాగా నా గోత్రనామాలతో పూజ చేస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మీకు ఎంతమందికి తెలుసు ఇలా అమ్మవారి గుడి అడివుప్పల అని మన సబ్స్క్రైబర్స్లో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి వెళ్ళుంటే. అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు రావాల్సిన గుడి అనమాట ఈ గుడి అయితే, అంత మహత్యం గల తల్లి అమ్మవారు శ్రీ నీలంపాటి లక్ష్మీదేవి తల్లి. అయితే శ్రావణ మాసం కదా, చాలా అంటే చాలా రష్గా ఉంది గుడి అయితే. చాలా రష్గా ఉంది. ఇంకా వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకైతే అసలు మామూలుగా లేదు, అంత గ్యాప్ కూడా లేదు కూర్చోడానికి కూడా, అంత అంతలాగుందనమాట. అమ్మవారి దగ్గర గాజులు, పసుపు, కుంకుమ అయితే ఇచ్చారు మాకు కూడా. దర్శించుకొని అమ్మ దగ్గర కూర్చొని అమ్మ దగ్గర ఉయ్యాలుంది, ఆ ఉయ్యాలను కూడా అమ్మ అమ్మని అలా పెట్టేసి ఉన్నారు. ఉయ్యాల కూడా ఊపి వచ్చాము మేమైతే, కూర్చొని ఉన్నాము. అలాగ కాసేపు కూర్చొని ప్రశాంతంగా బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చాక అసలు మామూలు లేదండి ఆ రోజైతే ఎండ, చెప్పులు కూడా వేసుకోలేదు. ఇంకా గుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, అవన్నీ నిమ్మకాయలు, పూలదండలు అన్నీ అమ్మవారికి పొంగల్ అన్నీ అలాగ తీసుకొని వెళ్తున్నాం కాబట్టి మేమైతే చెప్పులు కూడా వేసుకోలేదు. ఇంకా అలాగే ఇంకా నడుచుకుంటూ వచ్చేసి రూమ్ దగ్గరకు వచ్చేసాము. రూమ్ దగ్గరకు వచ్చేసి అక్కడైతే మనకి అన్నీ అవైలబుల్గానే ఉన్నాయండి. మటన్ది ఇంకా ఇచ్చేసాం కదా అమ్మవారికి, అది కట్ చేయడానికైనా అన్నీ ఎక్కడికక్కడికే చాలా అది మటన్ కట్ చేయడానికైనా మనకి ఏమైనా ఇప్పుడు ఏంటంటే గ్యాస్ స్టవ్ అలాగా అన్నీ తీసుకుని వెళ్తారు కదా కొంతమంది, తీసుకెళ్ళలేని వాళ్ళు కూడా అక్కడ అన్నీ రెంట్కి ఇస్తారనమాట. అంత అవైలబుల్గా ఉన్నాయి. అంత మనం ఉన్న మనం స్టే చేసే రూమ్ దగ్గరే అలాగా ఇచ్చేస్తారనమాట అన్నీ. అలాగా మనం ఇంకా ఓన్లీ అలాగా వండుకొని తినడం అలాగా అయితేనే వెళ్ళొచ్చు అనమాట. అంత బాగా డెవలప్ అయిందనమాట గుడి. చెట్టు చూసారా అమ్మవారిది మహత్యం గల తల్లి. అసలు అసలు రెండు కాళ్ళు చాలవన్నమాట తల్లిని చూడటానికి, అంత బాగా ఉంటుంది తల్లి అనేది. అయితే మీరైతే ఎంతమంది వెళ్ళారో ఈ గుడికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మన ఛానల్ అనేది మీ మీ మీరు ఎంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారో ఇంకా ఇంకా మీ ఎంకరేజ్మెంట్ అనేది అలాగే ఉండాలి. నాకైతే నేను మన సబ్స్క్రైబర్స్లో ఎంతమంది వెళ్ళారు ఈ గుడికి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ లైక్ అనేది చేయండి. Bye all.